అంగరంగ వైభవంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా 28, 29, 30, 31 కొప్పోలు కళాపరిషత్ నాటకోత్సవాలు కమిటీ అధ్యక్షుడు కాట్రగడ్డ రవిబాబు, కళాపరిషత్ సభ్యులు ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ప్రారంభోత్సవ సభకు ఒంగోలు పార్లమెంటు తెలుగు మహిళా అధ్యక్షురాలు రావుల పద్మజ, బీరం అరుణారెడ్డి, తేళ్ల అరుణ, బీజేపీ నాయకులు బొద్దులూరి ఆంజనేయులు, పప్పిశెట్టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన ఉద్యమ నాయకురాలు అరుణారెడ్డిని మాట్లాడిస్తే కూర్చున్నారు.
వేదికను
తెలుగుదేశం పెట్టి కార్యక్రమం చేసి మన తెలుగుదేశం మన తెలుగు రాష్ట్రానికి ప్రపంచంలో మొత్తంలో నలు దిశలా వ్యాపించే ఉంటుంది తెలుగుదేశం. రాజకీయం కూడా ఆయన చూసి అందరూ బాగా దగ్గరగా ఉన్నట్టు ఉంది. ఇదివరకు రాజకీయం అంటే మామూలుగా ఉండేది. ఒక మంచి నాయకుడు వచ్చినప్పుడు అందరూ జనం కోరినప్పుడు నాయకుడు వచ్చినప్పుడు ఈరోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ కళాపరిషత్ నట సార్వభౌముడు ఎన్టీ రామారావు ఆయన్ని చెప్పుకుంటే చరిత్ర సినిమాలు ఉన్నంతకాలం కొంతకాలం ఎన్టీ రామారావు బతికే ఉంటాడు. అది కూడా రాజకీయ రంగంలో కూడా అపారంగా చేశాడు. దానికి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు అరుణ గారికి, అటా నారాయణ గారికి, ఈ కార్యక్రమం అధ్యక్షుడైన రఘు గారికి, మేము ఇచ్చేసిన అందరికీ ముందుగా నమస్తమాదులు.
చేస్తున్నాం. ఈరోజు మొదటి రోజు కాబట్టి కాస్త ఆలస్యమైంది, క్షమించాలి. నాటకం వెనకట్లో ఒక సామెత ఉందండి, ఏందో తెలుసా? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని. ఇవాళ ఒక పరిషత్తు జరిపి చూడు, ఒక నాటకం తయారయ్యి చూడు. అంతకంటే గతంలో ఆ ఇల్లు కట్టడం ఎంత భయం, ఎంత బాధపడాలి, ఎంత కష్టపడాలో, నాటకం తయారు కావటానికి అంత కష్టపడాలి. ఒక కళా పరిషత్తు నిర్వహించాలంటే దమ్ము కావాలి. ఆ దమ్మున్న వాళ్ళే చేయగలరు. దాదాపు 5-6 లక్షల రూపాయలు వాళ్ళ ఖర్చు అవుతుంది. 5-6 లక్షల రూపాయలు ఒక వ్యక్తి అనేక మందిని, కొంతమంది తనకు తెలిసిన మిత్రుల్ని అడిగి తీసుకోవడం కానీ, తను కొంత పెట్టుకోవడం కానీ జరిగితేనే అన్న పరిషత్తు జరుగుద్ది. అందరూ పరిషత్ జరపాలంటే జరపలేరు, దానికి ఒక దమ్ము కావాలి. తర్వాత ఒక ఎస్టాబ్లిష్ పర్సన్ అయి ఉండాలి. నలుగురు మంచి మనిషిగా ఒక సేవ ఇతను పోయి అడగంగానే ఇద్దాము అని అనిపించేటువంటి అభిప్రాయం ఇతని మీద కలగాలి. అలాంటి వారే ఏదైనా చేయగలరు. అలాంటి దమ్ము, ధైర్యం, మంచితనం ఉన్నటువంటి రఘు ఇవాళ ఈ గ్రామంలో గతంలో కూడా ఈ పరిషత్ జరిపారు. ఈ 5-6 సంవత్సరాల నుంచి పరిషత్తుని ఇంత దిగ్విజయంగా జరపడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ నాటికలు ఇప్పుడు 7 నాటికలు, 8 నాటికలు ఉన్నాయి. ఈ నాటికల్ని ఆంధ్ర రాష్ట్రంలో అనేక కళా పరిషత్తుల్లో ప్రథమ, ద్వితీయ బహుమతులు కొట్టినటువంటి నాటికలు. ఈ నాటికలు మీరు చూడటం మీ అదృష్టం. అంత తేలిగ్గా దొరకవు అన్ని గ్రామాల వారికి. కాబట్టి ఈ నాటికలను బ్రతికించుకోవాల్సిన అవసరం ఉంది. రఘు గారికి మీ అందరి ఆశీస్సులు, అండదండలు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి రఘుకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
రామారావు గారి 101వ శత జయంతి సందర్భంగా ఈ రోజున ఈ కొప్పోలు కళా పరిషత్ వారి షష్టమ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ నాటక పోటీలు ఏర్పాటు చేసినందుకు వచ్చినటువంటి ఈ కొప్పోలు ప్రాంత వాస్తవ్యులకు, కళాభిమానులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇది షష్టమ వార్షికోత్సవం అని చెప్పారు. నాటికలు అంటే ఎంతో సమాజానికి మేలు చేసే మనకి మెసేజ్ ఉంటుంది. పైగా ఇప్పుడు టీవీలు, సినిమాలు అన్నీ వచ్చిన తర్వాత నాటికలు మరుగున పడిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ నాటికల్ని ఖచ్చితంగా ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. ఒక కళా పరిషత్ మెయింటైన్ చేయడం అంటే ఇప్పుడు మన సోదరులు చెప్పినట్టుగా ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఎక్కడెక్కడి నుంచో కళాకారులు రాష్ట్రం మొత్తం నుంచి ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు ఎంతో కష్టపడి వస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆదరించాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంత చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు రఘు గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా ప్రతిరోజు వచ్చేసి, పైగా ప్రతిరోజు వచ్చిన ప్రేక్షకుల్లో కూడా లక్కీ డ్రా ఉంది. దాంట్లో గెలిచినటువంటి వాళ్ళకి ఒక చీర కూడా బహుమతిగా ఇవ్వబడుతుంది. ఇవన్నీ కూడా నాటకాలను ప్రోత్సహించేందుకే చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుని అందరూ కూడా వచ్చి దీన్ని అదే ఈ నాటకాల్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇక్కడ నిర్వహించబడుతున్నటువంటి పరిషత్ నాటకాలకి ఈరోజు ఇంత కష్టపడి ఈ విధంగా వేదికను ఏర్పాటు చేసినటువంటి కొప్పోలు కళా పరిషత్ కార్యవర్గం, ముఖ్యంగా రఘు గారికి, అట్లాగే దాన్ని సహకరించిన సూదరగుంట వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీను, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి పద్మజ, అరుణారెడ్డి వీళ్ళందరికీ, అలాగే వేదిక ముందున్నటువంటి మీ అందరికీ కూడా, ఆహుతులైన మీ అందరికీ కూడా, ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ముందుగా మా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. అట్లాగే అన్న ఎన్టీఆర్కి జోహార్లు తెలియజేసుకుంటున్నాం. ఆయన 101వ జయంతి సందర్భంగా మరి ఈరోజు ఈ నాటక కళా పరిషత్ ఇలాంటి ప్రోగ్రామ్స్ చేపట్టడానికి ముందుగా ఒక కష్టాన్ని, ఒక శ్రమని చెప్పాలి. అదేంటంటే మన రఘు ఈరోజు సెలెక్ట్ చేసినటువంటి 7 నాటికలు కూడా, అంటే ఇప్పుడు వేయబోతున్నారు, ఇవాళ ఒకటి, రేపు 2, ఎల్లుండి 31 వరకు వేయబోతున్నటువంటి నాటికలు అన్నీ కూడా కేవలం ఏదో అలా సెలెక్ట్ చేసినవి కాదు. 70 అతను మొత్తం 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా తిరిగి, వరంగల్లు, అట్లాగే కాకినాడ, ఇంకా తెలంగాణ, హైదరాబాదు, అట్లాగే అన్ని చోట్లకంతా కూడా తిరిగి 70 నాటికలు చూసి, 70 నాటికలు చూసి 7 నాటికలు సెలెక్ట్ చేసి ఈరోజు వేయిస్తున్నాడు మీకు. అది గుర్తుపెట్టుకోండి. అందువల్ల మరి అలాంటి కృషి చేసిన రఘుకు మరి చప్పట్ల ద్వారా మీరు అందరూ కూడా హర్షామోదాలు తెలియజేయరా? ఇదేం చిన్న విషయమా? ఇప్పుడు ఏదో వాళ్ళు అడిగితే వేయించడం వేరు, అలా కాదు. నా ఊరి గ్రామ ప్రజలు చూసేటువంటి ప్రతి నాటికకి సమాజపరంగా ఏదో ఒక రకమైనటువంటి సందేశం ఉండాలి, వాళ్ళకి నచ్చాలి అనేటువంటి ఆలోచించి మరీ ఇంత కష్టపడి చేసి ఈ నాటికలు వేసిన దాన్ని విజయవంతం చేయటం అనేటువంటిది మన ఊరి బాధ్యత అని చెప్పని మీకు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ హేమ హేమీలు ఉన్నారు ఎంతో మంది ఇక్కడ ఈ కళా పరిషత్తులో. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడు పైన కొన్ని కొన్ని మనకు పంపించాడు ఈ ప్రపంచంలో. సంగీతాన్ని, నాటకాన్ని, అట్లాగే నృత్యాన్ని, ఇట్లాంటివన్నీ కూడా మనకు పంపించాడు. ఎందుకంటే మనం మనుషులం కదా, ఆవేశ కావేశాలు ఉంటాయి, మనలో గ్రూపులు ఉంటాయి, వర్గాలు ఉంటాయి, తన్నుకుంటాం పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఈ దైనందిక జీవితంలో ఎన్నెన్నో కష్టాలు, కన్నీళ్లు, సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాం. ఆ సందర్భంలోనే మనకి స్వాంతననిచ్చేది ఏంటి అని చెప్పానంటే ఇలాంటివన్నీ కూడా మనకు స్వాంతననిస్తాయి. ఇలాంటివన్నీ చూస్తే, ఈ నాటికలు చూస్తే చెడిపోయే యువత, పక్కదారులు పట్టేటువంటి యువత మంచి మార్గాన్ని పడతారు. మన పిల్లలు ఇట్లాంటి నాటికలు కనుక చూసినట్లయితే వాళ్ళు సత్మార్గంలో ప్రయాణిస్తారు. అందుకే మనకి భగవంతుడు కళ అనేటువంటి దాన్ని ఇచ్చాడు, దాన్ని బ్రతికించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. లండన్ అనే దేశాన్ని గురించి మీరు విన్నారు కదా. ఆ దేశంలో ఇప్పటికీ కూడా థియేటర్స్లో టికెట్స్ దొరకవు. నాటకానికి కొన్ని నెలల ముందు బుక్ చేసుకోవాలి టికెట్లు. కానీ మన దేశంలోకి వచ్చేటప్పటికి ఇలాంటి పరిస్థితి దాపురించింది, మాకు సరైన థియేటర్స్ కూడా లేవు. అందుకని చెప్పని మీరు ఇట్లా పల్లెటూళ్ళలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఇంతమంది రావటం, నాటకం చూడటానికి రావటం నిజంగా చాలా చాలా సంతోషించే విషయం. హ్యాట్స్ ఆఫ్ టు కొప్పోలు ప్రజలు అందరికీ, మీ అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేసుకుంటున్నాను. తప్పనిసరిగా ఈ 4 రోజులు అందరూ వచ్చి మన పిల్లల భవిష్యత్తును బాగు చేయడానికి కావలసిన సందేశాత్మకమైన నాటికల్ని ఏర్చి కూర్చి తీసుకొచ్చిన ముత్యాల సరాల్ని మీ ముందుంచినటువంటి రఘును అభినందిస్తూ, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన బాగు కోసం, మన పిల్లల వ్యక్తిత్వం తీర్చిదిద్దడం కోసం ఈ నాటకాల్ని బ్రహ్మాండంగా మీరు చేస్తారని చెప్పి సక్సెస్ చేస్తారని కోరుకుంటూ, అంతేకాదు ఇంకొక విషయం ఏంటంటే, మీ ఈ రోజు ప్రకాశం జిల్లాలో 6 సంవత్సరాల నుంచి వరుసగా ఈ విధంగా పరిషత్ నాటకాలు చేస్తున్న ఘనత మీ ఊరికే దక్కింది. అందుకనే మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ 4 రోజుల కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకొని కొప్పోలు కళాపరిషత్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రఘు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అరుణ గారికి, పద్మ గారికి, వేణు గారికి, పబ్బిశెట్టి శ్రీనివాసరావు గారికి, మిగతా ముఖ్యులందరికీ, ముందున్నటువంటి మీ అందరికీ, కళాకారులకు, కళాభిమానులకు ప్రతి ఒక్కరు కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కళ అనేది కలకాలం గుర్తుండిపోయే విషయాలు. మనం రాముణ్ణి, కృష్ణుణ్ణి, అదేవిధంగా రావణాసురుణ్ణి, ఇటువంటి చరిత్రలో ఉన్నటువంటి రామాయణం, మహాభారతం, భాగవతంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని, అంటే వారిని ఆ కాలంలో ఉన్నటువంటి మనం దేవుళ్ళుగా పూజించేటువంటి వ్యక్తుల్ని, రాక్షసుల్ని ఎవరిని మనం చూడలేదు, మానవులు చూడలేదు. అది ఈ దృశ్యం రూపంలో తెరకెక్కించి మనల్ని అందరినీ అలరించినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు సమాజంలో రఘు గారు లాంటి వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించడం, భావితరాలకి ఈ కళని అందించడం, రాబోయే తరాలు మర్చిపోకుండా. ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్లు వచ్చినాయి, ప్రతి ఒక్కరూ ఆ ఫోన్లోనే సరిపోతుంది. ఇంతకుముందు అయితే టీవీల ముందు కూర్చునే వాళ్ళు, ఇప్పుడు టీవీకి ముందు కూడా లేదు. ఎవరికి వాళ్ళే తలా ఫోన్ తీసుకొని ఎవరి రూమ్లో వాళ్ళు కూర్చునే పరిస్థితి వచ్చేసింది, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. అటువంటి రోజుల్లో కూడా ఇటువంటి నాటక పరిషత్తులను నిర్వహిస్తున్నటువంటి రఘు గారు లాంటి మిత్రులకు, అదేవిధంగా ఆ కళలను నేర్చుకొని ప్రదర్శన చేస్తున్నటువంటి ప్రతి కళాకారుడికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
వారందరినీ ప్రోత్సహించడానికి మనమందరం సహకరించాలి. ఎందుకనంటే మనం ఎన్నో ఒత్తిళ్ళతో ప్రతి ఒక్కరం ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటాం ప్రతిరోజు కూడా. ఆ పని నుంచి కొంత సమయం మనం ఆహ్లాదంగా, ఆనందంగా మన మనసు ఒక సంతోషకరమైన వాతావరణంలోకి తీసుకెళ్లాలంటే బ్రహ్మానందం గారిని చూడగానే, ఉదాహరణకి ఆయన చూడగానే నవ్వు వస్తుంది మనకి. ఎలా వస్తుంది? ఆయన అంటే ఆహార్యము, హావభావాలు చూడగానే బ్రహ్మానందం గారు అట తెర మీద కనపడగానే నవ్వు వచ్చేస్తుంది. అటువంటి వ్యక్తులు గతంలో పద్మనాభం గారు, రాజబాబు గారు, రేలంగి గారు, అలా నటనని పోషించినటువంటి పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఉన్నారు. ఇటువంటి విషయాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుని ఉన్నామంటే ఈ కళ అనేది ఒకసారి దృశ్యం చూస్తేనే, ఈ మధ్య దృశ్యం అనే ఒక సినిమా వచ్చింది, వెంకటేష్ తీశాడు. ఆ సినిమాలో పదే పదే ఒక విషయాన్ని వాళ్ళకి చెప్పి నేను మిమ్మల్ని కలిశాను కదా అని చెప్పడం, దాన్ని రుజువు చేయడం కూడా మనం అందరం కూడా ఆ సినిమా చూసిన వాళ్ళందరూ కూడా అర్థమై ఉంటుంది. అది ఏ విషయమైనా ఒక విషయాన్ని కంటితో చూసిన దాన్ని మనం ఈజీగా గుర్తుపట్టగలుగుతాం. ఎక్కువ సమయం, ఎక్కువ కాలం పాటు అది మనకు గుర్తుండిపోతుంది. అదే మాట విన్నాము అని అంటే ఆ విన్నది మర్చిపోతాం, కానీ చూసింది కూడా మర్చిపోం. అందుకే క్లాసులో చదువుకున్న వాడికి, ఇంటి దగ్గర ఏదో కూర్చొని బైహార్ట్ చేసిన వాడికి తేడా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంచుకొని కొప్పోలు కళా పరిషత్ నాటక 6వ వార్షికోత్సవానికి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు యువతగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకప్పుడు పద్య నాటకాలు ఉండేవి, తర్వాత పౌరాణికాలుగా మారాయి, తర్వాత సాంఘిక నాటకాలు. అంటే కాలంతో పాటు అనుగుణంగా మారుతూ వస్తూ ఉన్నాయి. సినిమాలు అయితే ఎడిట్లు కట్లు అలా ఉంటాయి, కానీ నాటకాల్లో మాత్రం సజీవంగా వాళ్ళు నటిస్తారు, జీవిస్తారు. అందులో నాటకాలు ఎప్పుడూ సజీవంగా ఉంటాయి. కన్యాశుల్కం వంటి నాటకం వంటి గురజాడ అప్పారావు గారు రాసింది, అది ఇప్పటికీ సజీవంగానే ఉంది. కనుక నాటకాలని ప్రోత్సహించండి. ఇక్కడ చాలా మంది తల్లులు వచ్చారు, కొంతమంది ఇంకా యువత రావాలి. తల్లులు కాబట్టి తల్లులు పిల్లల్ని ఇంట్లో పెట్టి తల్లులు రావడం కాదు, పిల్లల్ని కూడా తీసుకురండి. మొక్కై వంగనిది మానై వంగదు. పిల్లల్లో ఇప్పటి నుంచే నాటకాలు కానీ చూపించి వాళ్ళ చేత వేయిస్తే రాబోయే రోజుల్లో మార్పు పిల్లల్లో ఇప్పటి నుంచే వస్తుంది. అది ఎలాంటి చెడు అలవాట్లకు కానీ చెడు దీనికి అలవాటు పడకుండా సొసైటీకి మంచి మెసేజ్ అందించగలరు. వాళ్ళలో కూడా మంచి ప్రవర్తన వస్తుంది. వేటికి అట్రాక్ట్ అవ్వకుండా ఉంటారని తెలియజేసుకుంటూ, ఇలాంటి నాటికల్ని మనందరం ప్రోత్సహిస్తూ పిల్లల్ని కూడా ప్రోత్సహిస్తే బాగుంటుందని అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రఘు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అన్న నందమూరి తారక రామారావు జయంతిని ఎంత ఘనంగా చేసుకున్నామనేది మీ అందరికీ తెలుసు. ఇదే స్థానంలో హైదరాబాద్ వారిచే ఆ రోజుల్లోనే రాచపుండు అనే ఒక నాటకం రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రదర్శన కొట్టిన నాటకం అది. దాన్ని తీసుకొచ్చి మన గ్రామంలో మొట్టమొదటిసారి వేయించడం జరిగింది. ఆ రోజున నేను అక్కడ కూర్చున్నాను, ఆ నాటకం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలిసింది, మీ అందరూ చూశారు కూడా. ఆ నాటకంలో సర్పంచ్ కొడుకు సర్పంచ్ని అడుగుతాడు, ఏనాన్నా ఎప్పుడు ఊరు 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 అని చెప్తే ఏ రోజన్నా అమ్మను పలకరించావా, మేమేం చదువుతున్నామో తెలుసుకున్నావా అని వాడు అడుగుతూ ఉంటే మాకు మైండ్ పోయింది. అని ఏమో నేను చేస్తున్నా కూడా ఇదే కదా అని చెప్పి. ఎందుకంటే ప్రతి నాటికలో ప్రతి మనిషి పాత్ర కనపడుతూ ఉంటుంది. రేపు జరగబోయే నాటికల్లో కూడా ఒక ఆడపిల్ల నాన్న నేను వచ్చేస్తా నాటిక రేపు మీరు చూడబోతున్నారు. నాన్న నేను వచ్చేస్తాను రామ్మ అంటే సరిపోయిందా నాన్న, ఎందుకు వస్తున్నామ్మా, నీకేం ఇబ్బంది అని అడిగి ఆ సమస్యను పరిష్కరిస్తే బాగుంటుంది. కానీ వాళ్ళ నాన్న గారాబంతో ఆ అమ్మాయిని తీసుకొస్తాడు, రమ్మంటాడు, వాళ్ళ అమ్మ బుద్ధి చెప్పి పంపించింది మళ్ళీ. అంటే ప్రతి నాటికలో ఒక సందేశం ఉంది. కాబట్టి మీ అందరూ కూడా రేపు జరగబోయే నాటికలన్నీ కూడా తప్పకుండా చూసి విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా రోజు 2 నాటికలు ఉంటాయి. నేను మీ మంచి కోరుకునేది ఒకటే, కళాకారులు రాష్ట్రాలు ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే 12 తర్వాత రైళ్లు ఉండవు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఇదే. ఎందుకు మేము 9ంటికి రండి 9ంటికి రండి ఎందుకు చెప్తున్నామంటే, ప్రతి గ్రామంలో 3 నాటికలు పెడతారు. నేను అట్లా పెట్టను. 2 నాటికలే ప్రశాంతంగా మీరు చూడాలి. 3 నాటికలు ఒకే రోజు చూడాలంటే పిచ్చి పట్టుద్ది, ఏ నాటికలు మీకు అర్థం కాదు. అందుకని రోజులు ఎక్కువైనా మనం రోజుకు 2 పెట్టుకుంటున్నాం. మీ అందరు దయచేసి నా మీద గౌరవంతో, కళాకారుల మీద గౌరవంతో 9 గంటలకే వచ్చేసి నాటికలు విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ రోజు వచ్చిన మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే నాటిక ప్రారంభించి కోరుకుంటున్నాను. Thank you.
వెంటనే.